Hello friends, Tollywood report channel కు మీ అందరికీ స్వాగతం. ఇక గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ కోసం మనమందరం ఎంతగా ఎదురు చూశామో చెప్పక్కర్లేదు. అయితే ఇవాళ జక్కన్న అండ్ టీం ఇచ్చిన ప్రెజెంటేషన్ అద్భుతం. ఎందుకంటే varanasi movie నుంచి ఇచ్చిన గ్లింప్స్ చూడగానే వావ్ అనిపించింది. కానీ ఆ గ్లింప్స్ లో అదొక సీన్ ఉంది కదా, త్రేతాయుగం రాముడు రాక్షసరాజు రావణుడి యుద్ధం. అందులో రాముడిని వానరసేన భుజాలపై ఎత్తుకొని యుద్ధం చేస్తున్న సీన్ ఒక్కసారిగా గూస్ బంప్స్ తెప్పించాయి. విజువల్స్ మాత్రం సింప్లీ సూపర్. ఇలాంటి ఐడియాలు ఇంత లెవెల్ కట్ జక్కన్నకే సాధ్యం. గ్లింప్స్ మొత్తం చూస్తే మనం నిజంగా Varanasi లో ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ సినిమా కథ ఒక టైంలో కాదు, చాలా కాలాలు, చాలా ఖండాలు, సమయాన్ని దాటి వెళ్తూ జరిగే కథలా కనిపిస్తుంది. విజువల్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అన్ని గ్రాండ్ గా ఉన్నాయి. ఇక mahesh babu కనిపించిన షాట్ చాలా పవర్ఫుల్ గా ఉంది. ఈసారి mahesh babu చాలా అగ్రెసివ్ మాస్ గాడ్ లా కనిపిస్తున్నాడు. అయితే mahesh babu పాత్ర పేరు రుద్ర. ఈ సినిమాలో మహేష్ కంఫర్ట్ జోన్ కాదు, పూర్తి తాండవం చెయ్యబోతున్నాడు. ఫ్యాన్స్ ఇప్పటికే ఫిక్స్ అయిపోయారు. మరి ఫ్రెండ్స్, మీకు ఈ గ్లింప్స్ లో నచ్చిన షాట్ ఏది? ఆ రామ రావణ యుద్ధం సీన్ మీకు కూడా గూస్ బంప్స్ తెప్పించిందా? కింద కామెంట్ లో చెప్పండి. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో త్వరలో కలుద్దాం.